నా ఇటు రన్నా, నా ఇటు రన్నా.
ఇలా తిప్పేయండి సార్, అట్లా అట్లా అంతే. Thank you sir, thank you, thank you. Kilo
ఎవరు మనిషి? పెట్టాను క్యాష్.
రాను.
ఇవా సెపరేట్
అయ్యో ఈనాడు చేది ఎగడం గిగడం ఉండదు.
Sir sir cell phone down చేయండి సార్ ప్లీజ్.
గిరి కెమెరా దించు.
Silence please.
GRP inspector అండి, tirupati రైల్వేస్. ఈరోజు మార్నింగ్ 9:40, 9:30, 9:40కి ఆ సమయంలో మా RPF women constable luggage scanner దగ్గర చెక్ చేస్తూ ఉంది అనమాట. ఈ చెక్ చేయడంలో ఆమెకు ఏదో డౌట్గా బ్యాగు కనిపించింది. వెంటనే ఆమె మన ఆర్పిఎఫ్ సిఐ గారికి ఫోన్ చేయడము, ఆయన నాకు వెంటనే ఫోన్ చేయడము, వెంటనే వచ్చాము. వచ్చి ఇద్దరం కలిసి తనిఖీ చేశాము. మన సీసీ కెమెరా ఫుటేజ్ రూమ్లో తనిఖీ చేశాము. తనిఖీ చేస్తే అందులో ఆ బ్యాగ్లో దాదాపు 1840 గ్రాములు gold ఆర్నమెంట్స్ మరియు 8,00,100 రూపాయలు క్యాష్ ఉన్నదనమాట. దానికి ఆ ఆర్నమెంట్స్కి ఎలాంటి బిల్స్ లేవు.
ఆ బిల్స్ అడిగితే అలాంటి అతను బిల్స్ మాకు ఏం ప్రొడ్యూస్ చేయలేదు. కాబట్టి అతను ఇల్లీగల్గా ఆ ఆర్నమెంట్స్ చెన్నై నుంచి తీసుకొని వస్తున్నారని చెప్పారు. అతని పేరు విచారిస్తే బిపిన్ షా, తండ్రి రాజేంద్ర షా, is from Chennai. అతను ఇల్లీగల్గా తీసుకొని వచ్చి బెంగళూరు, బళ్ళారిలో సేల్స్ చేస్తుంటారంట. కాబట్టి అవి బిల్స్ ఎలాంటి బిల్స్ లేనందున మేము తదుపరి చర్య నిమిత్తము ఆ gold ఆర్నమెంట్స్ను, ఆ క్యాష్ను మన కన్సర్న్ కమర్షియల్ ట్యాక్స్ వాళ్ళకు పంపిస్తున్నాము తదుపరి చర్య నిమిత్తము. అతను ఏమి అఫెండర్ ఏం కాదు, ఎలాంటి బిల్స్ లేకుండా వ్యాపారం చేస్తున్నాడు. అది తదుపరి చర్య నిమిత్తము కమర్షియల్ ట్యాక్స్ వరకు పంపిస్తున్నాము. ఇది విషయం.
మొత్తం ఎంత కాస్ట్ ఉంటుంది సార్ టోటల్గా కూడా?
Cost about 40 lakhs, near about 40 lakhs.
ఇతను ఏ ఊరికి సంబంధించిన వ్యక్తి సార్?
ఇతను చెన్నై వాసి. ఇతని పేరు బిపిన్ షా,
వాళ్ళ నాన్నగారు.
వాళ్ళ నాన్న పేరు రాజేంద్ర షా. బిజినెస్ దాదాపు ఇతను ఒక 10 ఇయర్స్గా చేస్తున్నారు ఈ విధంగా. మరి అది అప్పుడు బిల్స్ ఉన్నాయో మాకు తెలియదు, మేము తనిఖీ చేయడంలో బిల్స్ ఎలాంటివి లేవు. అది చెన్నైకి తీసుకుపోతాను అంటున్నాడు.
हिंदी हिंदी हिंदी। बिल्स बिना बिल
बोलो.
बिना किया हुआ है, कराया नहीं। बिल्स के लिए अप्लाई किया हुआ है, जीएसटी नंबर के लिए।